మీ ఫేవరెట్ హీరోయిన్స్ మీరు చాలా మందితో చేశారు ఇప్పుడు. లావణ్య త్రిపాఠి గారితో 2 మూవీస్ చేశారు, స్వాతి గారితో 2 మూవీస్ చేశారు, కీర్తి సురేష్ గారితో కూడా చేశారు 2 మూవీస్. దీంట్లో మీకు ఎవరితో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది?
అందరూ లైక్ నేను చాలా విషయాలు జీవితంలో నేర్చుకుంది మా కో యాక్ట్రెసెస్ వల్లే. అండ్ నేను చేసిన ప్రతి ఒక్క కో యాక్ట్రెసెస్ వచ్చేసి వాళ్ళు చాలా మంచోళ్ళండి. What I feel, Lavanya గారైనా, కీర్తి గారైనా, స్వాతి చాలా మంచి హ్యూమన్స్ వీళ్ళు. అండ్ వాళ్ళ అప్బ్రింగింగ్ చాలా బాగుంది. వాళ్ళ దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను నేను లైఫ్ గురించి, లైఫ్ స్టైల్ గురించి. అండ్ వాళ్ళ దగ్గర ఒక విషయం ఏంటంటే అవతల వ్యక్తిని ఎక్కడ జడ్జ్ చేయకుండా, కించపరచకుండా ప్రతి ఒక్కరిని ఒకేలాగా రిసీవ్ చేస్తూ, నన్నైనా షూట్లో అయినా నాతో కూడా లైక్ ఒక హ్యూమన్గా ట్రీట్ చేసి వర్క్ ఎక్స్చేంజ్ బాగుంటుంది. అండ్ లైక్ ఇప్పుడు దాకా నేను చేసిన అందరు కో యాక్టర్స్లో బెస్ట్ అని చెప్పలేను, అందరూ బెస్ట్ నాకు. Because వాళ్ళ దగ్గర నేర్చుకునే నేను ఇక్కడ దాకా వచ్చాను. I believe all are good and all are very great talented people they are.
Okay. Andala Rakshasi మంచి హిట్, యాక్చువల్లీ చాలా జనాలకు చాలా రీచ్ అయింది. అందాల రాక్షసి ఎంత మంచి హిట్ అయిన తర్వాత దళం మూవీ చేశారు మీరు, బట్ అది ఎవరికీ ఎక్కువ తెలియలేదు, ఎందుకలా?
ఇది ఆ టైం అండి, ప్రొడక్షన్ సైడ్ నుంచి అంటే ఆడియన్ థియేటర్కి వచ్చి చూడాలంటే ఊరికే అలా రారు. I think ఆ సినిమా ఆడియన్ వరకు అంత రీచ్ అవ్వలేదేమో. సినిమా థియేటర్కి వచ్చి చూసేలాగా చాలా తక్కువ మంది చూసారు ఆ సినిమా, కొంతమంది చూసారు. దాని తర్వాత ఎక్కడ లేదు, ఆ టైంలో ఓటీటీ ఉండలేదు చూడడానికి. బట్ అందాల రాక్షసి టెలివిజన్లో బాగా వచ్చింది, So
టెలివిజన్లో మంచి hit.
depends on the time and situation అంతే. అప్పుడు ఆ టైంలో సెకండ్ సినిమా, పెద్ద కథ, పెద్ద బ్యాక్డ్రాప్, అది ఎక్కడో రియలిస్టిక్ స్పేస్లో ఉండే ఒక సినిమా. సో అది చేయాలనిపించింది. Somehow it didn't work, but దాని తర్వాత been trying, so I'm here.
Okay. Jigarthanda XXX చేశారు కదా లారెన్స్ గారితో, ఆయనతో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
సూపర్బ్ అండి. లైక్ లారెన్స్ మాస్టర్, లైక్ మెయిన్గా కార్తిక్ సుబ్బరాజ్ డైరెక్టర్. సో ఆయనతో వర్క్ చేయాలని చాలా చాలా ఆశగా ఉండింది అనమాట. చాలా ఇయర్స్ నుంచి ట్రై చేస్తుండే. బట్ జిగర్తండా XXX character నాకు చాలా మంచి పేరు తెచ్చింది. ప్లస్ అదే అండి, if you work with great technician and great co actors, obviously ఆ వైబ్రేషన్స్ వల్ల లైక్ మీకు ఆడియన్సెస్ నుంచి చాలా మంచి అప్లాజ్ వస్తుంది. And it happened with Jigarthanda XXX and చాలా మంచి పేరు వచ్చింది ఆ సినిమాకి నాకు.
ఓకే. ఇంకా ఇప్పటికి చాలా మంది డైరెక్టర్స్ చేశారు, త్రివిక్రమ్ గారితో అలా పెద్ద పెద్ద వాళ్ళతో అందరూ చేశారు. ఇంకెవరితోనైనా మీకు వీళ్ళతో చేస్తే బాగుంటుంది అని వెయిట్ చేస్తున్నారా?
నాకు ఎప్పుడు లైక్ కార్తిక్ సుబ్బరాజ్ గారు అండ్ కృష్ణవంశీ గారు అంటే చాలా ఇష్టం.
ఆయన సినిమాలు అంటే చాలా ఇష్టం. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఆయన సినిమాలు నాకు ఒక కైండ్ ఆఫ్ ఇన్స్పిరేషన్ ఇచ్చేది యాక్టింగ్ పట్ల. అండ్ శంకర్ గారు అంటే చాలా ఇష్టం. సో ఇప్పుడు శంకర్ గారితో చేస్తున్నా గేమ్ చేంజర్. సో అంతే అండి, లిస్ట్ బకెట్ లిస్ట్ అయిపోయింది.
గేమ్ చేంజర్లో ఎలా ఉండబోతుంది మీ క్యారెక్టర్ ఏమైనా?
సూపర్ ఉండబోతుంది. అంటే నా క్యారెక్టరే కాకుండా సినిమా చాలా బాగుండబోతుంది. అండ్ మీకు తెలిసిందే శంకర్ గారు ప్రాసెస్ ఎలా ఉంటుందని. వెయిట్ చేయాలి, ఇంకా షూటింగ్ జరుగుతుంది. ఫినిష్ అయిన తర్వాత అప్డేట్స్. ఇప్పుడే జరగండి జరగండి సాంగ్ రిలీజ్ అయింది. అది చాలామందికి నచ్చింది, నాకు ఫేవరెట్ అయిపోయింది సాంగ్ అది. వింటూ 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 చాలా బాగా అనిపిస్తుంది సాంగ్ అది.
ఓకే.
సో చూడాలంటే ఇప్పుడే ఫినిష్ చేస్తున్నాం షూటింగ్. సో
రామ్ చరణ్ గారితో ఇదే ఫస్ట్ మూవీ కదా?
ఇదే ఫస్ట్ మూవీ అండి.
ఎలా ఉంది ఆయనతో ఎక్స్పీరియన్స్ మీకు?
సూపర్ అండి. అందరు is a very professional actor, very responsible actor, చాలా మంచి వ్యక్తి. అండ్ సినిమా పట్ల, మనుషుల పట్ల, సినిమా టెక్నీషియన్స్ పట్ల ఆయనకు చాలా మంచి ఒపీనియన్ ఉంటుంది. అండ్ ఎవరిని ఏమంటారు, భేదభావం లేకుండా అందరితో సరదాగా హ్యాపీగా ఉంటూ తన వర్క్ తను పర్ఫెక్ట్గా చేసుకుంటారు. చాలా ప్రొఫెషనల్గా ఉంటారు, ఆన్ ప్రాంప్ట్గా ఉంటారు తన వర్క్ మీద.
ఓకే.